Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఇంటర్మీడియట్లో BIPC కంప్లీట్ చేసి computer science with artificial intelligence and machine learning అనే కోర్స్ చేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఏ కాలేజీకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే బీటెక్ చేయాలన్నా లేదంటే computer science with artificial intelligence machine learning ఏవి తీసుకోవాలన్నా సరే ఎంపీసీ వాళ్ళకి మాత్రమే ఎలిజిబుల్. సో BIPC వాళ్ళు కూడా చేయాలి అంటే ఏంటని అడుగుతున్నారు అనమాట. వారి కోసమే ఒక కోర్స్ ఉందండి, BS computer science with artificial intelligence and machine learning అనమాట. మనతో విశ్వ విశ్వాని ఇన్స్టిట్యూషన్స్ యొక్క డైరెక్టర్ సూర్య సార్ అనమాట. ఆ సార్ని అడిగి పూర్తిగా ఈ కోర్స్ BIPC వాళ్ళు చేయొచ్చా చేయకూడదా, వేరే వాళ్ళు ఎవరు చేయకూడదు అంటున్నారు కదా, మీరు ఎందుకు ఈ కోర్స్ ఆఫర్ చేస్తున్నారు, ఇలా కంప్లీట్గా డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Hi sir, చాలామంది ఇంటర్మీడియట్లో BIPC కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఏంటంటే సార్, వాళ్ళందరికీ కూడా Computer Science చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే present trending artificial intelligence, machine learning ఏ జరిగినా సరే AIML అంటున్నారు. సో ఆ AIML course తీసుకోవాలనుకుంటే వాళ్ళు ఏ కాలేజీకి వెళ్ళినా ఏ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళినా ఓన్లీ ఎంపీసీ వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అని చెప్తున్నారు. సో మీరు మాత్రం బిఎస్ కంప్యూటర్ సైన్స్కి BIPC వాళ్ళు ఎలిజిబుల్ అని చెప్తున్నారు. అది ఎలా, ఎందుకు?
ఏం లేదు sir, National Education Policy NEP 2020 రూలే ఏంటంటే any student stream can enter into any stream.
Okay.
Diversified knowledge with multidisciplinary interdisciplinary concept. ఏ సంవత్సరమైనా ఎగ్జిట్ అవ్వచ్చు, ఏ సంవత్సరమైనా ఎగ్జిట్ అవ్వచ్చు అనేటువంటి బేసిక్ కోర్ థీమే NEP 2020.
okay,
దాని నుంచి ఇన్స్పిరేషన్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీ సహకారంతో 2020 సంవత్సరం 21 అకాడమిక్ ఇయర్కి ఉస్మానియా యూనివర్సిటీ అప్రూవల్ పొందినటువంటి ఒక అత్యద్భుతమైనటువంటి కోర్సే ఈ బిఎస్ Computer Science అనేటువంటి కోర్సు. ఇక్కడ ఏంటి అంటే మ్యాథమెటిక్స్ అనేటువంటిది functional mathematics, logical mathematics. Logical mathematics computers అనేటువంటిది బైనరీ కోడ్. మీరు ఎలాగో సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు కాబట్టి computers binary code అంటారండి.
exactly sir, exactly, అవును sir.
Binary code అంటే ఏంటి? 0 1 1 0 0 0.
0 1 exactly,
ఈ 1 0 0 0 అనేది లాజికల్ అండి, అది లాజికల్ బ్రెయిన్.
yes sir.
అది లాజికల్గా ఎవరైతే పర్ఫెక్ట్గా ఉంటారో, అర్థమెటిక్లో ఎవరైతే స్ట్రాంగ్గా ఉంటారో వాళ్ళు ఈ కోర్స్ చేయొచ్చు.
Okay
అంతేగాని there is no discrimination. MPC వాళ్ళే కంప్యూటర్ చదవాలి, BIPC వాళ్ళు కంప్యూటర్ చదవద్దు. మీకు తెలుసో తెలియదో, ఇంతకుముందు బీజెడ్సీ చదివి కూడా ఎంసీఏ చేసేటోళ్ళు.
okay,
MCA చదివిన వాళ్ళందరూ కూడా ఇంతకుముందు వేరే వేరే బ్యాక్గ్రౌండ్లో ఉన్నారు. బీకామ్ కంప్యూటర్స్ వాళ్ళు కూడా ఎంసీఏ చేసేవాళ్ళు ఇంతకుముందు.
yes sir,
ఇవాళ వాళ్ళంతా చాలా కార్పొరేట్ సీనియర్ పొజిషన్స్లో ఉన్నారు. మరి వాళ్ళు ఎలా సర్వైవ్ అయ్యారండి?
అవును.
There is no link with the subject and the course అండి.
Okay okay sir,
It is the only link with the knowledge what you have. It is the only link with what the skills you are having. దాన్ని బేస్ చేసుకునే ఉంటుంది. దానికి ఎలాగో మేము ఇక్కడ ఫౌండేషన్ కోర్స్ ఇస్తాం, ఎలాగో మళ్ళీ M1 M2 subjects ఉండనే ఉంటాయి, వాటి యొక్క రూల్స్ మేము సాటిస్ఫై చేస్తాం.
ఓకే
సో నిరభ్యంతరంగా BIPC students can join in Vishwa Vishwani in BS computer science course అండి.
సార్, ఈ BIPC వాళ్ళకి మ్యాథ్స్ పరంగా కొంత వీక్ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమైనా స్పెషల్గా ఏమైనా ట్రైనింగ్స్ ఉంటాయా?
మేము ఫౌండేషన్ కోర్స్ ఇస్తాం కదా, ఫౌండేషన్ కోర్స్ ఇస్తాము, they can cope up.
ఓకే okay, only BiPC వాళ్ళు ఎంపీసీ వాళ్ళు ఎలిజిబుల్లా, లేదంటే ఎంఈసీ హెచ్ఈసీ వాళ్ళు కూడా?
ఇంటర్మీడియట్లో ఏ గ్రూప్ చదివినా BS computer science course అనేటువంటిది నిరభ్యంతరంగా జాయిన్ అవ్వచ్చు. ఇది ఫస్ట్ టైం కాదండి. నేషనల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఐజర్ తిరుపతి, ఐజర్ పూణే, ఐఏఎస్ ఇలాంటి ఇన్స్టిట్యూషన్స్లో బిఎస్ కోర్సు ఉంది. అది పాత కోర్సే, కొత్త కోర్స్ ఏం కాదు. విశ్వవిశ్వానంలో పెట్టి ఇది 5వ సంవత్సరం, 5th batch admissions కూడా సక్సెస్ఫుల్గా మేము చేస్తున్నామండి. The only college in India 5 years BS computer science BIPC స్టూడెంట్స్కి ఏదైనా కాలేజ్ ఇండియాలో ఉంది అంటే అది ఓన్లీ విశ్వవిశ్వాని అండి.
అదే సార్, ఓన్లీ విశ్వవిశ్వానిలో ఉండటం వల్లే వాళ్ళందరూ డౌట్స్ అనమాట. ఇది నిజంగానే కోర్స్ వాళ్ళు మాత్రమే పెట్టుకున్నారా, అప్రూవల్స్ ఉన్నాయా లేవా అనుకుంటున్నారు.
లేదండి, ఈ మధ్య కాలంలో మమ్మల్ని చూసి చాలామంది కాపీ కొట్టారండి.
ఓకే,
ఈ మధ్య కాలంలో చాలా ఇన్స్టిట్యూషన్స్ కూడా ఈ కోర్సు అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగిందండి.
కానీ ఆ ఇన్స్టిట్యూషన్ నుంచి ఒక్క బ్యాచ్గా బయటకు రాలేదు కాబట్టి,
మా దగ్గర నుంచి బయటకు వచ్చారు కదండి.
అదే సార్ మీ దగ్గర బయటకు వచ్చారు కాబట్టి డిస్కషన్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఈ కోర్స్ నిజంగా ఉందా లేదా అని అడుగుతున్నారు.
అవును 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 అవును.
అండ్ ఇది ఎన్ని ఇయర్స్ కోర్స్ సార్ మనకి?
ఇది 4 years course అండి. 16 years graduation complete అయిన వాళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎనీ ఫారిన్ కంట్రీలో చేసుకునే ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఇది 4 years course అండి, not 3 years course.
Okay okay sir.
3 years course మనం BSc అంటాం. ఇది BSc కాదండి, ఇది BSMS.
Okay,
మీరు అబ్రాడ్కి వెళ్తే MS అంటారు కదా, ఇది సేమ్ అదే కోర్స్ అండి.
ఎగ్జాక్ట్లీ సార్. ఓకే, అదే సార్ మనకి ఇప్పుడు మనకి BCA, MCA, BBA, MBA లాగా BS అలాగే MS.
Yes, BTech, MTech, BE, ME, అలాగే మీకు ఇది BSMS అండి.
ఓకే సార్, మరి ఇప్పుడు కోర్స్ పరంగా ఓకే, why విశ్వ విశ్వాని అంటే ఏం చెప్తారు సార్?
వై విశ్వవిశ్వాని అంటే వెరీ సింపుల్ అండి. ఎవరైనా ఏం చూస్తారు? ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చూస్తారు, వీళ్ళు రన్ చేయగలుగుతారా లేదా.
ఎగ్జాక్ట్లీ.
మా ఎక్స్పీరియన్స్ 27 years.
Okay
మేము ఎప్పుడూ ఇన్నోవేటివ్ కోర్సెస్ లాంచ్ చేస్తుంటాం. అలాగే ఈ సంవత్సరం కొత్తగా BS psychology with computer science course కూడా లాంచ్ చేశాం.
okay
Nobody has did that. It's again multi disciplinary, inter disciplinary course.
okay
అంటే విశ్వవిశ్వాన్ని ఎప్పుడు కూడా selective courses, knowledge driven courses introduce చేయడంలో మేము ముందుంటాం. ఇదే మా అనుభవం, ఇదే మా ఎక్స్పీరియన్స్.
okay
ఒకటి, రెండు, మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడొచ్చు, మా ఫ్యాకల్టీ చూడొచ్చు, మా ప్లేస్మెంట్ చూడొచ్చు, మాకున్న ఇండస్ట్రీ టైఅప్స్, మాకున్నటువంటి ఒక wonderful concept AAA, an afternoon with an alumni. మా own students మా దగ్గరకు వచ్చి క్లాసులు చెప్పడం, వాళ్ళు ఇంటరాక్ట్ కావడం, ఇవన్నీ కూడా విశ్వవిశ్వాని ప్రత్యేకత అండి.
okay
అలాగే ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్ సర్టిఫికేషన్స్, మేము ఇచ్చేటువంటి ఏదైతే ఇండస్ట్రియల్ విజిట్స్ కావచ్చు, మేము ఇచ్చే ఇంటర్న్షిప్స్ కావచ్చు, ఇవన్నీ కూడా no as part of Vishwa Vishwani journey అండి.
okay. సార్ మనకి అక్రిడేషన్ విషయానికి వస్తే విశ్వవిశ్వానికి అక్రిడేషన్స్ ఏమేమి ఉన్నాయి సార్?
విశ్వవిశ్వాని నాక్ A+ accredited అండి.
Okay
Osmania university తర్వాత A+లో అన్ని మార్కులు ఉన్నటువంటి సెకండ్ కాలేజ్, థర్డ్ కాలేజ్ రెండు కూడా విశ్వవిశ్వానే అండి.
ఓకే
ప్లస్ మేము యూజీసీ అటానమస్ కూడా, మాకు autonomous status 10 years UGC నుంచి కూడా పర్మిషన్ వచ్చింది.
okay
సో మేము NAAC A+, autonomous, Infosys Springboard లాంటి సర్టిఫికేషన్స్, మా ఎక్స్ట్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్, మా ప్లేస్మెంట్స్, మా ఫ్యాకల్టీ, ఇంక ఇంతకన్నా విద్యార్థి కావాల్సింది.
okay, అవును సార్. అండ్ సార్ మనకి ఈ యొక్క మల్టీ డిసిప్లినరీ కోర్స్ అన్నారు. ఈ మల్టీ డిసిప్లినరీ కోర్స్ అంటే ఏంటి, ఎందుకు ఈ కోర్స్?
మల్టీ అంటే ఏం లేదంటే రెండు సబ్జెక్ట్స్, ఒకటి టెక్నికల్, రెండు మేనేజ్మెంట్.
అవును సార్.
అందుకే ఇది techno managerial course BS computer science.
Okay,
Very simple. Multi disciplinary అంటే రెండు సబ్జెక్ట్స్. అదే బీటెక్ వెళ్తే సింగిల్ డిసిప్లైన్.
అవును, ఎస్ సార్.
సింగిల్ డిసిప్లిన్ జరిగితే రేపు పొద్దున జాబులో మీరు టీమ్ లీడర్గా ప్రమోట్ అయినప్పుడు, లేకపోతే మేనేజర్గా ప్రమోట్ అయినప్పుడు, రేపు పొద్దున మీరు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అన్నప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్ చదవాల్సి వస్తుంది. ఆ అవసరము మేము లేకుండా ఇక్కడే మేము ఆ బేస్ మేము కవర్ చేస్తున్నాం.
ఈ 4 ఇయర్స్ కోర్స్ని కంప్లీట్ చేస్తున్నారు, both as technical plus management.
అవును అవును అవును
సింపుల్గా అందరికీ అర్థం అవ్వాలంటే సాఫ్ట్వేర్ పరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉంటారు, అండ్ అదేవిధంగా బిజినెస్ అనలిస్ట్ ఉంటారు, ఆ తర్వాత మేనేజ్మెంట్ ఉంటుంది.
అవును అవును అవును
సో లేదా క్లయింట్తో ఇంటరాక్ట్ అవ్వాలనుకున్నప్పుడు బిఎస్ వస్తారు, బిజినెస్ అనలిస్టు, అండ్ ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ దగ్గర ఇన్పుట్స్ తీసుకొని ఆ బిఏ కమ్యూనికేట్ చేస్తారు క్లయింట్కి.
అవును అవును అవును
అండ్ క్లయింట్ ఏ కమ్యూనికేట్ చేసినా సరే మళ్ళీ బిఏ తెలుసుకొని బిఏ సాఫ్ట్వేర్ వాళ్ళకి చెప్తూ ఉంటారన్నమాట.
అవును అవును
సో ఇక్కడ ఈ BS computer science multi discipline చేయడం వల్ల ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా బిఏ రోల్ ఎలిజిబుల్ అవుతారు.
అవును.
అండ్ పూర్తిగా బిఏ రోల్కి ఎలిజిబుల్ కాకపోయినా అట్లీస్ట్ బిఏ లేని టైంలో అయినా సరే.
He can able to convince, he can able to communicate, he can able to understand అండి.
ఎగ్జాక్ట్లీ.
అది కోర్సు స్పెషాలిటీ.
ఎస్ సార్. అంటే ఒక పర్సన్ ఓన్లీ సింగిల్ వర్క్కే కాకుండా మల్టిపుల్ వర్క్స్ పరంగా కూడా హెల్ప్ అవుతుందని చెప్తున్నా ఈ కోర్స్.
ఎస్, అవును
అండ్ ఫైనల్గా ఇక్కడ మనకి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ చెప్తున్నా సార్, అది ఓవరాల్ హైదరాబాద్ మొత్తం ఉంటుందా, ఓన్లీ లిమిటెడ్ సీట్స్?
అవును. టోటల్గా మాకు 44 బస్సెస్ హైదరాబాద్లో ఉంటాయండి. ఈచ్ బస్సు 10 సెంటర్స్ కవర్ చేసిన 440 centers across the twin cities of Hyderabad GHMC లిమిట్స్లో మా బస్సు ఎక్కడెక్కడైతే ఉందో మా వెబ్సైట్లోకి వెళ్తే ట్రాన్స్పోర్ట్ డీటెయిల్స్ ఉంటాయండి. అక్కడ ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ నెంబర్ కూడా ఉంటుంది.
Okay.
మీరు నిరభ్యంతరంగా తెలుసుకోవచ్చు ఎక్కడి నుంచి బస్సు వస్తుందో.
అండ్ సార్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి విశ్వవిశ్వానిలో స్పెషల్గా మెరిట్ బేస్డ్ స్కాలర్షిప్స్ ఉన్నాయని చెప్తున్నారు, అండ్ క్యాప్ కోటా ఇలా చాలా స్కాలర్షిప్స్ ఉన్నాయంటున్నారు, అవి ఏంటి సార్?
అవును అవును. ఇంటర్మీడియట్లో 95% అబవ్ మార్క్స్ ఉంటే 50% ట్యూషన్ ఫీ వేవ్ ఆఫ్ ఉంటుంది.
Okay sir.
85% ఉంటే 40% ట్యూషన్ ఫీ వేవ్ ఆఫ్ ఉంటుంది.
Okay
75% ఉంటే 35% ట్యూషన్ ఫీ వేవ్ ఆఫ్ ఉంటుంది.
okay
అలాగే క్లాస్ రూమ్లో వాళ్ళు జాయిన్ అయిన తర్వాత 1 to 10 వాళ్ళు కింద పర్ఫామ్ చేస్తే ఈచ్ సెమిస్టర్ 10,000 రూపీస్ మళ్ళీ మేము మెరిట్ స్కాలర్షిప్ ఇస్తాము.
okay.
అలాగే వాళ్ళ యొక్క పేరెంట్స్ మిలిటరీ బ్యాక్గ్రౌండ్ లేకపోతే పోలీసు ఆర్ముడ్ ఇలా ఉంటే వాళ్ళకు స్పెషల్ కాన్సెప్ట్ ఇస్తాము. అలాగే ఎవరైనా నిజంగా పేద విద్యార్థులు ఉండి ప్రతిభ ఉన్న విద్యార్థులు కూడా విశ్వవిశ్వాన్ని ఎప్పుడూ ముందు వరుసలో ఉంటుంది స్కాలర్షిప్ ఇచ్చేదానికండి.
Thank you sir. అంటే ఈ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ కూడా ఇస్తే కొంచెం వాళ్ళకి మోటివేషన్ ఉంటుందన్నమాట, ఎక్కువ కష్టపడడానికి అవకాశం ఉంటుంది. చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే అమౌంట్ కట్టలేకే మంచి మంచి కాలేజెస్ని మంచి మంచి యూనివర్సిటీని చూస్ చేసుకోలేకపోతున్నారు సార్.
విశ్వవిశ్వానిలో మళ్ళీ గుర్తుపెట్టుకోండి, no donations.
Yes sir.
మేము ఇంజనీరింగ్ కాలేజ్ లాగా డొనేషన్స్ ఆ సిస్టమ్ మా దగ్గర లేదండి.
Okay sir.
We are only merit based scholarships depending on the performance. Once again I'm telling you, విశ్వవిశ్వానిలో fee అనేటువంటిది నీ యొక్క పర్ఫార్మెన్స్ is equal to నీ ఫీజు.
Sir ఓకే
ఫిక్స్డ్ ఫీజు అనేటువంటిది ఉండదు.
ఓకే. పర్ఫార్మెన్స్ని బట్టి
పర్ఫార్మెన్స్, నీ టెస్ట్ పర్ఫార్మెన్స్, నీ ఇంటర్వ్యూ పర్ఫార్మెన్స్, నీకు వచ్చిన మార్కుల పర్ఫార్మెన్స్ బేసుకునే నీ ఫీజు అనేటువంటిది డిసైడ్ అవుతుంది. ఇంకా ఎంతకన్నా అవకాశం
లేదు sir. And true. And sir final question ఏంటంటే అడ్మిషన్ ప్రాసెస్ ఎలా?
హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయండి. మాకు కాల్ చేస్తే అప్లికేషన్ లింక్ ఇస్తాం. దాని తర్వాత ఒక చిన్న టెస్ట్, దాని తర్వాత ఇంటర్వ్యూ, దాని తర్వాత మీ అడ్మిషన్ అనేటువంటిది ఇంటర్వ్యూ టెస్ట్ ప్రతిభ ఆధారంగా మేము అనేటువంటిది కన్ఫర్మ్ చేస్తామండి.
Thank you sir. Thank you so much.
Thank you. Thank you.